Welcome to Star9 News.
Palamaner అభివృద్ధికి అందరూ కలిసికట్టుగా పనిచేద్దాం. ఓట్ల గురించి మనకొద్దు, అభివృద్ధి పరంగా పోరాడదాం. బీపీ, షుగర్ ఉన్నవారు పెద్ద చెరువును 2 రౌండ్స్ వేస్తే కొన్ని అనారోగ్యాలు తగ్గుతాయి అంటున్న బీవీఎం శివశంకర్. కాంగ్రెస్ పక్షాన నేను గెలిచినా గెలవకపోయినా పలమనేరు అభివృద్ధి పక్షాన పోరాడతాను. జై కాంగ్రెస్, జై షర్మిలమ్మ.
మీటింగ్ పెట్టుకున్నాను. బెంగళూరు నుండి ఎంతో మంది పలమనేరుకు వస్తూ ఉంటారు, వీకోట నుండి వస్తూ ఉంటారు, బైరెడ్డిపల్లి నుండి వస్తూ ఉంటారు, మొత్తము కుప్పం నుండి కూడా వస్తూ ఉంటారు. ఈ పక్క చిత్తూరు నుండి, తిరుపతి నుండి ఎంతో మంది మన పలమనేరుకు వచ్చినప్పుడు ఆహ్లాదమైన పంట పొలాలతో పాటు ఒక ఉద్యానవనం లాంటి మన పెద్ద చెరువు ఒక ఉద్యానవనం లాగా కానీ ఉండి నింటే చాలా బాగుంటా ఉండే. ఎందుకో పెద్దలందరూ ఆల్రెడీ జేసీబీలు పెట్టి అంతా పక్కన కొట్టి కట్టేసి ఇది ఉద్యానవనం చేస్తామని అంటే ఫండ్లు కూడా ఏమన్నా 2 కోట్లు, 3 కోట్లు, 5 కోట్లు, 6 కోట్లు రిలీజ్ అయిందని కొంతమంది అంటారు, రిలీజ్ కాలేదని అంటారు, దావు మళ్ళిందని అంటారు. అదేమో నాకు తెలియదు దాని గురించి. బట్ కానీ నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఇట్లా చిన్న బిడ్డలు అందరూ పార్కులో సంతోషంగా హ్యాపీగా వీళ్ళందరూ వచ్చేసినారు, తిరిగి పెద్ద చెరువులో వచ్చేసి హ్యాపీగా ఆడుకునే రోజులు రావాలనేది నా బాధ. ఆడుకునే రోజులు రావాలనేది నా బాధ. తప్పకుండా ఈ చిన్న బిడ్డలందరి గురించి, ముసలి ముతక అందరి గురించి, ఈ షుగర్లు బీపీలు వచ్చిన వాళ్ళందరూ ట్యాబ్లెట్లు మానేసి హాయిగా వాటర్ ఫుల్గా తాగి హ్యాపీగా అందరూ వచ్చేసిందన ఒక పెద్ద చెరువుని 2 రౌండ్లు వేస్తే షుగర్లు పోతాయి, బీపీలు పోతాయి, థైరాయిడ్లు చిన్న పిల్లలకంతా థైరాయిడ్లు వస్తుంటాయి, అవి పోతాయి. ముక్కాల భాగం ఆరోగ్యం మన పట్టణ ప్రజలందరికీ, పట్టణ ప్రజలే కాదు, బైరెడ్డిపల్లి మండలం 5 మండలాల ఇంకా వచ్చేవాళ్ళు కానీ, వేరే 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 కాన్స్టిట్యున్సీలు ఇంకా వచ్చేవాళ్ళు కానీ, బెంగళూరు ఇంకా వచ్చేవాళ్ళు కానీ, ఎవరు కానీ దావింటికి పోతే కూర్చొని ఇక్కడ భోజనం తినిపోయే ఒక ప్రాంతాన్ని ఆ ఒక వాతావరణాన్ని తీసుకొని రావాలని చెప్పి మనస్ఫూర్తిగా నాకు చిన్నప్పటి ఇంకా ఉండాది. గెలిచిన తక్షణమే పలమనేరులో కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవరైతే నిలబడతామో ఆస్పిరెంట్ వాళ్ళు గెలిచిన తక్షణమే తప్పకుండా ఈ 5 ఏళ్ళ లోపట్లో ఇది ఉద్యానవనంగా వచ్చిన ఫండ్స్ని ఉద్యానవనంగా మారుస్తానని చెప్పి మనస్ఫూర్తిగా మాటిస్తా ఉండా అందరి సమక్షంలో. ఒకటి మధ్యనే ఒక చిన్న చిన్న దీవిలాగా మనము ఏర్పాటు చేసుకోవచ్చు. మొన్నేసి ఒక దీవిలాగా మనం బెంగళూరులో చూసింటాం, ఎక్కడ చాలా దగ్గరలో ఒక చిన్న దీవిలాగా ద్వీపంలాగా మనం రెడీ చేసుకుంటే, బోట్ సిస్టమ్ కూడా మనం పెట్టుకుంటే ఒక బోటుకి 40-50 రూపాయలు అన్నాను, ఎంతో మంది వచ్చి సాయంకాలము డబ్బులు ఫండ్ రైజ్ అవుతుంది మనకి. ఒకటి. రెండోది, ఒక టికెట్ 5 రూపాయలు ఫ్రీ ఉంది, అందరూ వచ్చిపోయేదానికి ఫ్రీ పెడదాం. బోటు మాత్రం 30, 40, 50 రూపాయలు పెట్టినా కానీ ఎంతో ఇన్కమ్ జనరేట్ అవుతుంది ఇక్కడ.
మంచిగా టాయిలెట్ ఫెసిలిటీస్ పెట్టి మంచిగా ఉద్యానవనం లాగా మనం రెడీ చేసుకుంటే పలమనేరుకి ఇంతకంటే గొప్ప విషయం ఇంకేముంటుంది? థియేటర్లకు పోయేది తగ్గించేసినారు జనాలు. ఇంక వేరే ఆహ్లాదం లేదు, వినోదం లేదు, ఏదీ లేదు. అట్లీస్ట్ మనకి వినోదమైన ఆహ్లాదమైన అసలు మన జీవితం గొప్పగా ఉండాలన్నా, హ్యాపీగా ఉండాలన్నా ఈ పెద్ద చెరువుని ఈ పలమనేరు పట్టణానికి ఒక గిఫ్ట్గా ప్రజెంట్ చేయాలనుకుంటా ఉన్నాను. అందరూ ఆరోగ్యాల గురించి, అందరూ ఆరోగ్యాల దృష్ట్యా అమ్మా మీకు అందరికీ మాట ఇస్తా ఉన్నానమ్మా, 10 సంవత్సరాలు కాదు 50 సంవత్సరాల నుంచి ఎవరు పార్క్ చేయలే. జేసీబీలు పెట్టి అంతా రెడీ చేసి కానీ ఎందుకో అవుతా ఉండలేదు. తప్పకుండా బలమైన దృఢ సంకల్పంతో కూసుంటేనే ఇవన్నీ జరుగుతాయి. అన్నిటిని ఎదిరించి నిలబడగలగల. 5 కోట్లు వస్తే కాదు, 2 కోట్లు వచ్చినాను పనిలో దిగేయాలి. ఫస్ట్ దిగేసి స్ట్రాంగ్గా చేసుకుంటా పోతా ఉంటే మళ్ళా ఫండ్స్ వస్తాయి, దా వస్తుంది. తప్పకుండా ఇప్పుడుండే వెంకటేగౌడన్న గారికి, మన మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి అన్నకిను నేను నా విన్నపం ఏమంటే అన్న, పార్టీలకు అతీతంగా తప్పకుండా ఇక్కడ ఒకసారి మీరు ప్రెస్ మీట్ పెట్టి అందరూ ఒకటవుదాం. పలమనేరు అభివృద్ధికి గెలుపోవటంలో అది దైవ ఇచ్చ, అందరూ పోరాడుతా ఉన్నాం, కష్టపడతా ఉన్నాము. ఈసారి పలమనేరు ప్రజలు ఆశీర్వాదము ఎవరికి ఇస్తారనేది ప్రజలందరికీ వదిలిపెడదాము. కానీ పార్టీలకు అతీతంగా మనమైతే మాత్రం సమస్యల మీద మాట్లాడుకుందాం. ఏట్లో అందరూ వచ్చేసిందన అన్ని పార్టీల వాళ్ళు ఏట్లోకి పోయి తప్పకుండా వచ్చేసిందని అక్కడ ఏం జరుగుతా ఉంది, చెక్ డ్యాముల విషయము, ఇసుక మాఫియా విషయము, ఇట్లా సబ్జెక్ట్ మీద మనం అందరం మాట్లాడుకుందాం. నాకు ఓటు కావాలా, నీకు ఓటు కావాలని ఓట్ల గురించి మాట్లాడేది వదిలిపెట్టి ఒక సబ్జెక్ట్స్ మీద, సమస్యల మీద మనం అందరం మాట్లాడుకుంటే పలమనేరుని గెలిచిన తర్వాత కూడా నేను అందరితో కలిసే వ్యక్తిని, గెలిచిన తర్వాత మీరు కలవాలా, నేను కలవాలా, మనం అందరూ ఒకటే. ఈసారి పలమనేరులో ఎమ్మెల్యే అంటే అన్ని పార్టీలు కలిపితే ఒక ఎమ్మెల్యే అని చూపించాలి మనం ప్రపంచానికి. ఏం గెలిచిన తర్వాత అందరూ కలిసి పనిచేయకూడదా? ఏం రూల్ ఏమన్నా ఉందా? అందరూ సేవ చేసేదానికి ఇక్కడ వచ్చినాం కాబట్టి ఖచ్చితంగా ఈసారి ఎవరు గెలిచినా అందరూ కలిసి పనిచేసుకుంటాం. పలమనేరు అభివృద్ధి మాత్రం భారతదేశంలో నెంబర్ 1 ఉండేట్లుగా మనం చూసుకున్నాం. తప్పకుండా ఈ పార్క్ని మంచి ఉద్యానవనం లాగా తీర్చిదిద్దే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అమ్మా అందరూ ఒకసారి ఈ వీడియో చూసే వాళ్ళందరూ, అమ్మలు, అక్కలు, చిన్న బిడ్డలు అందరూ ఆలోచన చేయండి. మన పలమనేరుని అభివృద్ధి చేసుకోవాల్సిన సమయం వచ్చింది. ఈసారి అభివృద్ధి చేసుకోకపోతే ఇంకా జీవితంలో ఇది అభివృద్ధి కాదు. ఆలోచన చేయండి. నేను కాంగ్రెస్ పక్షం ఇంకా